అధికారంలో ఉన్నోళ్ళు పార్టీలు ఉన్నోళ్ళని తిట్టుడైతే మామూలు విషయమే. ఇక వాళ్ళు అన్ని దొంగతనాలు చేసిర్రు, ఇన్ని దోపిడీలు చేసిర్రు అని చెప్తా ఉంటారు. కానీ లెక్కలు చూపిర్రి అని అన్నప్పుడు కూడా వాళ్ళు పక్కా చూపియాలి. గట్లా ఏపీలో అయితే కౌంటరు ఎన్కౌంటర్ లెక్క మాటల యుద్ధమే నడుతుందిలా. అదేందో చూడుర్రి మీరు కూడా.
ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు సారు మాజీ సీఎం జగనన్న మీద గట్టిగానే అరుచుకున్నాడు ఇవాళ అసెంబ్లీలో. అయితే పోయిన ప్రభుత్వం అయితే ప్రజల్ని ఘోరంగా దోపిడీ చేసిందట. ఎంత పడితే అంత దోపిడీ చేసుకున్నారంట, ఎవరు పడితే వాళ్ళు దోసుకున్నారంట. అసలు నా జీవితంలో నేను ఎప్పుడు చూడలే గింత దోపిడీ జరుగుడు అని చెప్పేసి చంద్రబాబు సార్ అయితే చెప్తున్నాడు. ఇంకో సైడ్ ఏమో కక్ష సాధింపు అయితే గట్టిగానే చేసిరని చెప్తున్నాడు. ఒకటి కాదు రెండు కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని వ్యవస్థలను కూడా దారుణంగా మోసం చేసిరని చెప్తున్నాడు. అయితే ఐదేళ్లలో వీళ్ళు ఏమేం తప్పులు చేసిర్రు, ఎన్ని దోపిడీలు చేసిర్రు, ఏమేం పాపాలు చేసిండ్రు అని చెప్పేసి చిట్టా అయితే రాసుకొని వచ్చి చదువుతున్నాడు చంద్రబాబు సారు. ఘోరమైన పన్నులు వేసిర్రంట, పెద్ద పెద్ద స్కాములు చేసిర్రంట. ఆర్థిక వ్యవస్థలు అయితే ఇంతకు ముందు మునుపెన్నడూ జరగని నష్టం అయితే జరిగింది రాష్ట్రానికి అని చెప్పబట్టిండు సారు. అయితే జగన్ సారు ఉన్న ప్రభుత్వం అయితే మొత్తం ఉగ్రవాదాన్ని సృష్టించినట్టే అనిపించిందంట. పైసలు సంపాదించే పని ఒక్కటి కూడా చేయలేదు, కానీ పెట్టుబడులు పెట్టనిక బయట నుంచి వస్తే కూడా వాళ్ళని కూడా తరిమేసిర్రంట. ఖాళీ సాక్షి పేపర్ ప్రకటన చేయనికనే నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిరంట. అది కాకుండా ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టుంటే రోడ్లన్నా బాగా అయ్యి ఉండేవని చెప్తున్నాడు సారు. అట్లా అనవసరమైన ఖర్చులన్నీ చేసి రాష్ట్రాన్ని మొత్తం అయితే అప్పుల కొండగా మార్చిండని చెప్పబట్టిండు చంద్రబాబు సారు. ఆ లెక్కలన్నీ అసెంబ్లీలో బయట పెట్టిండు. అయితే దీనికి జగన్ సారు మా ప్రభుత్వం గురించి వీళ్ళంతా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, బద్నాం చేస్తున్నారు అని చెప్తున్నాడు. నేను అప్పు చేసింది కొంత అయితే ఇంకా ఎంతో చేసినట్టు చెప్తున్నారు వీళ్ళని చెప్తున్నాడు.
నిజంగా చంద్రబాబు నాయుడు గారి రెండు బడ్జెట్లు ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఇరవై ఎనిమిదో తారీఖున తాను ప్రవేశపెట్టిన బడ్జెట్తో రెండు బడ్జెట్లు తను ప్రవేశపెట్టినట్లయింది. ఈ రెండు బడ్జెట్లు చంద్రబాబు నాయుడు గారివి గమనించినట్లయితే బాగా ప్రస్ఫుటంగా కూడా కనిపించేటి ఏమిటి అని అంటే, చంద్రబాబు గారు అన్ని రకాలుగా ప్రజలను మోసం చేసిన తీరు తేటతెల్లంగా కనిపిస్తుంది. ఎన్నికలకు ముందేమో బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, ఎన్నికలు అయిపోయిన తర్వాత మాత్రం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్న పద్ధతిలోనే ఆయన పాలన సాగుతూ ఉంది.
బడ్జెట్ స్పీచ్ అంతా కూడా చూస్తే, బడ్జెట్ కానీ గవర్నర్ ప్రసంగం కానీ ఏది చూసినా కానీ కనిపించేది ఒకటే. గవర్నర్ ప్రసంగంలో వీళ్ళు రిప్లై ఇచ్చేటప్పుడు కానీ బడ్జెట్ స్పీచ్లో కానీ ఎక్కడ చూసినా కానీ మనకు కనిపించేటివి రెండే రెండు కనిపిస్తాయి. ఒకటి పరనింద, రెండు ఆత్మస్థుతి. ఈ రెండు మాత్రం బాగా ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఎన్నికలప్పుడేమో సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, ఏకంగా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆయన ఆయన దత్తపుత్రుడు ఇద్దరు కలిసి రకరకాల పద్ధతుల్లో పోజులు ఇస్తూ జగన్ చెప్పిన దానికన్నా ఎక్కువ చేస్తున్నాము అని చెప్పి చెబుతూ ఇన్నింటికి బాండ్లు కూడా ఇచ్చారు. బాండ్లతో పాటు కరపత్రాలు కూడా ప్రచురించారు. ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి కూడా పంచడం జరిగింది.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆరు లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పిండు. కాగ్ లెక్కలు కూడా ఇవే స్పష్టం చేసినాయంట. కానీ పది లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పేసి ప్రచారం చేస్తుర్రు అని చెప్తున్నాడు జగన్ సారు. కావాలంటే బడ్జెట్ గ్లాన్స్ పదేళ్ల కిందట అప్పుల లెక్కలు ఉంటాయి కదా, ఆ లెక్కలు చూపిస్తే ఏడ దొరికిపోతాం అని చెప్పేసి అందుకే మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాలల్లా గీ లెక్కలన్నీ చూపిస్తలేరని చెప్పేసి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి సారు. ఇక ఏ ప్రభుత్వం ఉన్నా ఎంతో కొంత అప్పు చేయాలి కదా, మరి చూడాలి చంద్రబాబు సార్ ఎంత అప్పు చేస్తాడో ఈసారి.